Small screen pi lady యాంకర్లదే మొదటి నుండి హవా. అప్పట్లో పెద్దగా మేల్ యాంకర్స్ కనపడేవారు కాదు. కేవలం రఘు కుంచే మాత్రం యాంకర్గా ఓ ప్రోగ్రాం చేసేవాడు. ఆ తర్వాత ఆయన కూడా సింగర్ కమ్ మ్యూజిక్ డైరెక్టర్గా సెటిల్ అయిపోయాడు అనుకోండి. ఇక ప్రస్తుతం డజన్ల కొద్దీ మేల్ యాంకర్లు ఉన్నారు బుల్లితెరపై. బట్ వారిలో తక్కువ టైంలో బాగా పాపులారిటీ తెచ్చుకున్న యాంకర్లలో ravi కూడా ఒకరు. ఇన్నాళ్లు స్మాల్ స్క్రీన్పై ఎంటర్టైన్ చేసిన ravi త్వరలో బిగ్ స్క్రీన్పై హీరోగా కనబడబోతున్నాడు. anchor ravi హీరోగా అయోధ్య కార్తిక్ దర్శకత్వంలో మత్స్య క్రియేషన్స్ బ్యానర్పై ఇది మా ప్రేమ కథ అనే పేరుతో సినిమా తెరకెక్కుతోంది. 1 is greater than 99 అనే ట్యాగ్ లైన్ కూడా ఉంది ఈ సినిమాకి. ఈ సినిమా డైరెక్టర్ అయోధ్య కార్తిక్ మాట్లాడుతూ ఇదొక ఫీల్ గుడ్ లవ్ ఎంటర్టైనర్ అని, రవికి జోడీగా ఇద్దరు హీరోయిన్లు నటిస్తున్నారని తెలియజేశాడు. ఇప్పటికే 1-2 పాటల మినహా షూటింగ్ పూర్తయిందని, మరోపక్క పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయని కూడా చెప్పుకొచ్చాడు దర్శకుడు. త్వరలో ravi ఫస్ట్ లుక్ ను ఓ సెలబ్రిటీ ద్వారా రిలీజ్ చేస్తామని కూడా అంటున్నాడు. ఏప్రిల్లో సినిమా రిలీజ్ అవ్వనుందని డైరెక్టర్ తెలియజేస్తున్నాడు. ఈ చిత్రానికి నిర్మాత పిఎల్కే రెడ్డి. ఒకప్పుడు రవితో యాంకరింగ్ లో జోడీగా ఉన్న లాస్య కూడా ఈ మధ్య సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చే ప్రయత్నాలు చేసింది రాజా మీరు కేకా సినిమాతో. పైగా ఓ ఇంటర్వ్యూలో రవితో యాంకరింగ్ చేయబోనని కూడా తెలిపింది. మరి వీరిద్దరూ కాస్త గ్యాప్తో వెండి తెరపై మెరిసే ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్రేక్షకుల నుండి వీరిలో ఎవరికి ఎక్కువగా మెప్పు దక్కుతుందో మరి చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.